Why not 175 అంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తన సొంత ఇంటి నుంచే నవమాసాలు మోసి కనిపించిన తల్లి వైఎస్ విజయమ్మ నుంచే ఎదురు దెబ్బ తగిలింది. సాక్షాత్తు కడప ఎంపీగా, ఏపీసీసీ చీఫ్గా పోటీ చేస్తున్నటువంటి తన కూతురు షర్మిలకు ఓటేయాలంటూ కూడా అమెరికా నుంచి ఒక వీడియో సందేశం పంపించారు. ఆ వీడియో సందేశం మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. కడప ఎంపీగా పోటీ చేస్తున్న వైఎస్ఆర్ బిడ్డ షర్మిలను గెలిపించాలని విజయమ్మ కోరారు. వైఎస్ఆర్ను అభిమానించే వారికి, ప్రేమించే వారికి నా నమస్కారాలు. రాజన్న ముద్దు బిడ్డను గెలిపించి పార్లమెంటుకు పంపాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. వైఎస్ఆర్ను ఆదరించినట్లే షర్మిలను కడప ప్రజలు ఆదరించాలి. వైఎస్లా కడప ప్రజలకు సేవ చేసే అవకాశం షర్మిలకు కల్పించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. అసలు ఆ వీడియోలో ఏముంది? నేను చెప్పింది ఉందా లేకపోతే ఇంకేమైనా ఉందా? What ever, America నుంచి పంపించినటువంటి ys vijayamma తన కూతుర్ని గెలిపించాలంటూ కడప ఎంపీ పరిధిలో ఉన్నటువంటి ఓటర్లను అభ్యర్థించారు. సో ఆ వీడియో ఇప్పుడు మీకోసం ఇప్పుడు మరొకసారి ప్లే చేస్తున్నా.
మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకందరికీ మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తానని ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంట్కి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా హక్కును చేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకందరికీ మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తానని ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంట్కి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.
యా, ప్రస్తుతం ఇదైతే వీడియో చూసాం కదా. అమెరికా నుంచి ys vijayamma తన కూతురు షర్మిల కోసం మద్దతు పలుకుతూ తన కూతురు షర్మిలకు ఓటు వేయాలంటూ కడప ఎంపీ బరిలో ఉన్నటువంటి వైఎస్ షర్మిలకు ఓటు వేయాలంటూ కడప ఓటర్లకు పిలుపునిచ్చారు. సాక్షాత్తు ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ కడప ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డిని నిలబెట్టినటువంటి పరిస్థితి. మరోవైపు కూటమి అభ్యర్థిగా భూపేష్ రెడ్డి కూడా ఉన్నారు. వాటెవర్, అక్కడ భూపేష్ రెడ్డి ప్రభావం అంత లేకపోయినా ఇక్కడ అక్కడ వైఎస్ఆర్ తనయ వైఎస్ షర్మిల అంటే ఏపీసీసీ చీఫ్గా ఉన్నటువంటి షర్మిల, మరొక వైపు అవినాష్ రెడ్డి అంటే సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి మధ్య ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ నడుస్తోంది. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ భారతి ఇద్దరు కూడా తన ఆడపడుచు అయినటువంటి షర్మిలకు వ్యతిరేకంగా ఇటు భారతి, తన సొంత చెల్లి అయినటువంటి షర్మిలకు వ్యతిరేకంగా ఇటు అన్నగారైనటువంటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా కడప ఎంపీగా షర్మిల ఓటమికి శత విధాలా ప్రయత్నిస్తున్నారు. సో ఇటువంటి క్రమంలో సాక్షాత్తు సొంత గూటి నుంచి, సొంత తల్లి నుంచి, దాదాపు మొత్తం అంతా కూడా నవమాసాలు మోసి కనిపించిన తల్లి నుంచే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎదురుదాడి తగిలిందనంటే గనక ఖచ్చితంగా షర్మిల విషయంలో జగన్ తప్పు చేశారంటే గనక సాక్షాత్తు ys vijayamma మాటలు వింటేనే ఖచ్చితంగా జగన్ షర్మిల విషయంలో తప్పు చేశారు అనేది ఆ కుటుంబ నేపథ్యం గురించి మన అందరికీ అర్థమవుతున్నటువంటి విషయం. సో ఈ క్రమంలో అవినాష్ రెడ్డిని ఖచ్చితంగా గెలిపించాలనుకుంటున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక హఠాత్ పరిణామంగా చెప్పుకోవచ్చు. సాక్షాత్తు తల్లే తిరగబడిందా? నిజంగా ఒకరోజు కనుక మనం కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి కొన్ని సంఘటనలు కనుక మనం పరిశీలిస్తే ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ప్రచారంలోకి వెళ్లే ముందు ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ సాక్షిగా అక్కడ ఆశీర్వచనాలు ఇచ్చారు ys vijayamma. అలాగే కూతురికి ఏపీసీసీ చీఫ్గా ఉన్నటువంటి షర్మిలకి అలాగే ఆశీర్వచనాలు ఇచ్చి పంపించారు. అంటే ఆ రోజు విడివిడిగా జరిగే ఈ రెండు కార్యక్రమాలు కూడా కూతురు ఉన్నప్పుడు కొడుకు లేరు, కొడుకున్నప్పుడు కూతురు లేదు, రెండు విడివిడిగా, ఎందుకంటే రెండు వేరు వేరు పార్టీలు కాబట్టి, వేరు వేరు అధినేతలు కాబట్టి తల్లిగా ఆమె ఇద్దరిని పంపించిన అనంతరం ఆ కార్యక్రమాల అనంతరం ఆవిడ వెంటనే అమెరికా వెళ్ళడం జరిగింది. ఈ ప్రచార సమయంలో ఎక్కడ కూడా ఆమె కానరాలేదు. ఎందుకు వెళ్ళారు అనే సందేహం యావత్ తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది, ఎందుకు వెళ్ళారు అనేది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఈ బయట వింటే గనక ఖచ్చితంగా ఆవిడ ఒక క్లారిటీతో ఉన్నారు. కొడుకు కన్నా కూతురే ముఖ్యమా ys vijayamma కానీ అంటే గనక ఖచ్చితంగా ఇంట్లోని పరిణామాలు బాగా తేటతెల్లం చేస్తున్నాయి. ఎస్, ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంటే వైఎస్ షర్మిల ఆవిడే బెస్ట్ అనుకున్నారా ys vijayamma? ఎందుకంటే ఎక్కడ కూడా కొడుకుకి వ్యతిరేకంగా ఎవరు కూడా ఉండరు. కానీ ఇక్కడ కూతురు విషయంలో తల్లే కొడుకుపై యుద్ధానికి దిగుతుందా అని అంటే గనక ఖచ్చితంగా ఆవిడ వచ్చిన తర్వాత ఇక్కడ రాష్ట్రంలో అడుగుపెట్టిన తర్వాత చూడాలి. మరొక వైపు ఈ రోజు నైట్కి ys vijayamma రాష్ట్రానికి రాబోతున్నారు అమెరికా నుంచి. మరొక వైపు అంటే 13వ తారీఖున పోలింగ్ ఉంది కదా, సో ఈ క్రమంలో ఆమె ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. సో ఈ క్రమంలో ఏదైనా జరగబోతుందా అని అంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఒక సర్వత్రా చర్చకైతే తెరలేపారు ys vijayamma. సో ఈ క్రమంలో చూడాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ అంతకుముందు బీజేపీ నేతలు ఎటువంటి కామెంట్స్ చేయకపోయేసరికి ఇలా ఉన్నటువంటి గ్రాఫ్ అమాంతం ఇలా తరుగుతూ వచ్చింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, వాటెవర్, బీజేపీ కూడా మిత్రపక్షంగా ఉంది అని అనుకుంటున్నటువంటి ఓటర్లకి ఒక రకంగా షాక్ ఇచ్చారు బీజేపీ వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ట్రిగ్గర్ ఎక్కుపెట్టి. మరొక వైపు అంతలోనే ఈరోజు సొంత కుటుంబం నుంచే తల్లి ys vijayamma సాక్షాత్తు కొడుకు మీద గురి పెట్టడం, కూతురికి సపోర్ట్ చేయడం అనేది నిజంగా వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో కొంచెం ఆందోళన కలిగించే పరిణామం. ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఒక గ్రాఫ్ని తగ్గించేలా ఈ బయట అయితే ఉంది. ఈ వీడియో బయట ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ని అయితే తగ్గించే ప్రయత్నం అయితే జరుగుతుందని రాజకీయ విశ్లేషకులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ విశ్లేషణ కూడా చేస్తున్నారు. సో చూద్దాం, రేపటి రోజున 13వ తారీఖున జరగబోయే ఈ పోలింగ్కి ఇప్పుడు ఇచ్చే బయట కేవలం కడప ఎంపీ బరిలో ఒక్కటే కాదు, సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఒక వాయిస్గా మనం దీన్ని అంతటిని కూడా పరిగణించాలి. సో ఈ క్రమంలో కడప ఎంపీగా ఒక్కటే దీని ఎఫెక్ట్ ఉండదు, యావత్ 175 సీట్స్కి కూడా ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ అయితే ఉంటుంది ఈ వీడియోకి సంబంధించి. సో చూద్దాం 13వ తారీఖున ఏం జరగబోతోంది, జూన్ 4న ఎలాంటి రిజల్ట్స్ రాబోతున్నాయి, వైఎస్ కుటుంబంలో ఏం పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేది తేలాల్సి ఉంది. This is Radhakrishna signing off.